ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. దేవుడు ఒకరు చేయి పట్టుకుంటే వారు నేలన పడినా లేవలేక ఉండరు అని దేవుని అందలి భయము భక్తి కలిగినటువంటి మనుషులను గురించి ఇక్కడ భక్తుడు చెబుతూ ఉన్నాడు. ఈ లోకము చాలాసార్లు మనము పడిపోవాలని ఎదురు చూస్తూ ఉంటుంది. లోకములో ఉన్న మనుషులు మనము ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండడము సహించలేనటువంటి వారు. ఎప్పుడు మనము దరిద్రతతో దీనత్వంలో కష్టపడాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు మనము పడుతామా, మనము పడినటువంటి స్థితిని చూసి ఆనందించడానికి అనేకులు కనిపెట్టుకుని ఉంటూ ఉంటారు. అయితే గొప్ప దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నప్పుడు ఒకవేళ వారు పడినా ఆయన వారిని లేపకుండా ఉండడు. పడినటువంటి వారిని దేవుడు ఇంకా అత్యధికముగా దీవించి ఆశీర్వదించగలిగినటువంటి వాడు. నీ జీవితంలో నీవు కూడా ఇప్పుడు ఇదే వేదనలో ఉన్నావా? అయ్యో, నేను పడిపోయినాను, నేనెంత బాగా జీవించినటువంటి వాడును, ఒక రోజులలో నాకు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు నాకున్నవన్నీ నేను పోగొట్టుకున్నాను, ఇదిగో నా శత్రువులు వాటిని చూసి ఆనందించుతున్నారని నీవు అనుకుంటూ ఉన్నావా? దేవుడు నీ చేయి పట్టుకొని ఉన్నాడు గనుక నీవు నేల పడినా లేవలేక ఉండవు. తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చించి నిన్ను ఆశీర్వదించి నిన్ను ఘనపరచటానికి ఆయనే సమర్థుడైనటువంటి వాడు. యోబు సమస్తాన్ని కోల్పోయి కింద పడినప్పుడు అతని స్నేహితులు అతన్ని మాటలతో ఎంతో బాధించినారు. కానీ దేవుడు అతనికి తోడుగా ఉండి రెట్టింపైనటువంటి ఆశీర్వాదంనిచ్చి మునుపటి ఘనత కంటే అధికమైనటువంటి ఘనతనిచ్చి దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. కనుక దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు కృంగిపోకు. నీవు పడిన స్థితిలో నుండి నువ్వు లేవలేకపోతున్నానని నీవు అనుకోబాకు. ఎందుకంటే నీ చేయి పట్టుకున్నటువంటి వాడు దేవుడే.
నీవు నేలపడ్డా ఆయన నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన నిన్ను చేయి పట్టుకొని పైకి లేపి నిన్ను ఆశీర్వదించినటువంటి ఆశీర్వదించేటువంటి వాడు. ఎందుకంటే ఆయన నీ చేయి పట్టుకున్నాడు. పేతురు అగాధ సముద్రం మీద నడుస్తూ అవిశ్వాసంతో దేవుని మీద ఉన్న దృష్టిని పక్కకు తొలగించుకున్నప్పుడు అతడు మునిగిపోసాగినాడు. కానీ దేవుని వైపు చూసి దేవా నన్ను రక్షించమని చెప్పినప్పుడు ప్రభు అతన్ని సమీపించి అల్పవిశ్వాసి ఎందుకు సందేహించితివని చెప్పి అతని చేయి పట్టుకొని లేపి అతన్ని ఆశీర్వదించినాడు. తన శిష్యులలో అతడు ప్రథమమైనటువంటి మనుషుడుగాను లోకాన్ని తలకిందులు చేసేటువంటి గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని వాడుకున్నాడు కదా. కనుక దేవుడు నీ చేయి పట్టుకొని ఉన్నాడు. కనుక నీవు నేలను పడినా తప్పకుండా నీవు తిరిగి లేచెదవు. నీవు పడ్డ చోటే దేవుడు నిన్ను హెచ్చించి నిన్ను ఆశీర్వదించి అనేకులు నిన్ను చూసి ఈర్ష్య పడులాగన నీ మునపటి స్థితి కంటే దేవుడు నీ వెనుకటి స్థితిని ఇంకా అత్యధికంగా ఆశీర్వదిస్తాడని ప్రభు పేరట నేను నీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక కృంగిపోక ప్రభుతో, ప్రభువా నేను పడినను నువ్వు నన్ను లేపగలిగిన వాడవని ఆయన సహాయమును కోరు. ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గనుడా అయ్యా, పడిన మేము మరలా లేవలేమేమో అని నీ బిడ్డలు కృంగిపోతున్నటువంటి వారితో మీరు మాట్లాడినందుకై మీకు వందనాలు. వారి చేయి మీరు పట్టుకొని ఉన్నారు నాయన. వారు నేలను పడినా మీరు లేపి వారిని ఆశీర్వదించి దీవించగలిగిన నీ ప్రేమకై వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.